హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మరొక డిజైన్ స్టిచ్ చేశానండి. ఇదిగోండి, పాట్ నెక్కి పోట్లీ బటన్స్ పెట్టి స్టిచ్ చేశాను. అది ఎలా అనేది ఈ వీడియోలో ఈ పైపింగ్ వేసి, అంటే బోట్ నెక్ పైపింగ్ వేసి పోట్లీ బటన్స్ పెట్టి స్టిచ్ చేశానండి. చాలా నీట్ ఫినిషింగ్ Botiq స్టైల్లో అయితే ఎలా స్టిచ్ చేయాలో చెప్తాను. తర్వాత చూడండి, దీనికైతే కంపల్సరీగా మనం ఇలా లైక్రా ఫ్యూజింగ్ వేసుకుంటే Botiq ఫినిషింగ్ వస్తుందండి. చూడండి, ఇదిగోండి, ఇది లైక్రా ఫ్యూజింగ్ నేను మీషోలో అయితే తీసుకున్నానండి. చూడండి, వన్ సైడ్ వచ్చేసి ఇది స్మూత్గా ఉంటుంది, వన్ సైడు రఫ్గా ఉంటుంది. అది మనకి ఇలా fabric, ఇదిగోండి బ్లౌజ్ పీస్ fabric అయితే అంత పలుచగా ఉందో చూడండి. ఇదిగోండి, ఇది బరగ్గా ఉన్న వైపు పైకి వేశాను కదా, స్మూత్గా ఉన్నది కిందకి వేశాను చూడండి, అంటే ఉల్టాగా వేశాను. ఇదిగోండి, ఇది వీడియోలో సరిగా కనిపిస్తుందో లేదో. ఇదిగోండి, స్మూత్గా ఉన్నది కిందకు వేసి, బరగ్గా ఉన్నది ఇలా పైకి వేసి, దాని మీద నేను main fabric blouse piece fabric వేశాను. అర్థమవుతుంది కదా. ఇదిగోండి, ఈ మనకి ఈ బ్లౌజ్ పీస్ ఇలా బాగా స్మూత్గా పల్చగా ఉన్నప్పుడు, చాలా డెలికేట్గా ఉన్నప్పుడు మనం ఇలా లైక్రా ఫ్యూజింగ్ వేసుకుంటే అది కూడా లోపల మనకి ట్రాన్స్పరెంట్గా లేకుండా దాని కలర్ వేసి చూసి వేసుకోవాలి. ఇది బ్లాక్ అయితే తీసుకున్నాను కదా, డార్క్ కలర్ కాబట్టి దీనికి బ్లాక్ అయితే వేస్తున్నానండి. ఇలా దీన్ని అయితే ఫస్ట్ ఏం చేయాలంటే మనం కట్ చేసుకోవాలి. సరిపడా అయితే మెయిన్ fabric ఎంత ఉందో అంతా వేసేసుకోండి. దీనికి కట్ చేసేసుకొని ఇప్పుడు మనం దీన్ని ఐరన్ చేసుకోవాలి. ఐరన్ కూడా హీట్లో, బాగా హీట్లో పెట్టకూడదండి. బాగా హీట్లో పెట్టామంటే మనకి మెయిన్ fabric స్మూత్గా ఉంది కదా, కాలిపోతుంది. నేను ఆల్రెడీ అది జరిగింది కాబట్టి మీకు ఇక్కడ చెప్తున్నాను. నేనేం చేశానంటే ఆన్ చేసి, ఐరన్ ఆన్ చేసి విడిచిపెట్టాను. అది బాగా హీట్ అయిపోయేసరికి వెంటనే fabric మీద అలా పక్కన పెట్టానో లేదో కాలిపోయింది. అయితే అది పక్కన పడేసి వేరే క్లాత్ కట్ చేశాను. ఇదిగోండి, నేను ఎందుకంటే చెప్తున్నాను, ఇక్కడ లైనింగ్ వేసుకోండి. ఇలా ఫస్ట్ లైనింగ్ వేసుకొని లైనింగ్ మీద మనం ఇలా ఐరన్ చేసుకోవాలి. లేదు అంటే కానీ హీటు స్టార్టింగ్ దగ్గర నుంచి స్లోగా తక్కువ హీట్లో పెట్టి మనం ఐరన్ చేసుకోవాలండి. ఓకేనా? ఈ విధంగా మొత్తం అంతా ఇది లైక్రాని మెయిన్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేయడానికి ఇలా మనం ఐరన్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా ఇలా వేయటం వల్ల మనకి ఈ fabric చాలా స్మూత్గా ఉంటుంది కదా, మెయిన్ fabric. ఈ లైక్రా వేయటం వలన కొద్దిగా మనకి స్టిఫ్నెస్ వస్తుంది. ఆ స్టిఫ్నెస్ వల్ల మనం స్టిచ్ చేసేటప్పుడు కూడా కాస్త అది పైపింగ్ వేసిన పోట్లీ బటన్స్ పెట్టి స్టిచ్ చేసేటప్పుడు కూడా కాస్త మనకి స్టిఫ్నెస్గా ఉండడం కోసం క్లాత్ నిలబడుతుంది. కాబట్టి నేనైతే ఈ లైక్రాని అయితే యూజ్ చేశాను ప్రజెంటు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా అయితే అటాచ్ చేసేసుకోవాలి. మనకి బ్లౌజ్ పీస్ అయితే ఫస్ట్ కట్ చేసుకుంటాం కదండి. బోట్ నెక్, బ్యాక్ నెక్ బోట్ నెక్, హై నెక్ అనమాట. బోట్ నెక్ పెట్టేసి 3.5 ఇంచెస్ నెక్ డీప్ పెట్టి కట్ చేసుకుంటాం కదా, అలా కట్ చేసేసుకోవాలి. మిగతా అదంతా ఇక్కడ బ్లౌజ్ పీస్ మిగతా అన్నీ కూడా నేను పక్కన పెట్టేస్తున్నాను. ఓన్లీ బ్యాక్ నెక్ వరకే స్టిచ్చింగ్ చూపిస్తాను, ఓకేనా. పైపింగ్ కూడా ఎలా వేసుకోవాలో మీకు ఇక్కడ నేను చెప్తానండి. పైపింగ్ వేయడం రాకపోతే కనుక ఒక్కసారి మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఇంట్రెస్ట్గా చూడండి, అర్థమవుతుంది, ఓకేనా. ఇదిగోండి, నేను ఇది శారీ కలర్ అయితే తీసుకున్నాను, హాఫ్ ఫట్ క్లాత్ శారీ కలరు. ఇది బ్లౌజ్ పీస్ వచ్చేసి రాణి కలర్లో డార్క్ కలర్ వచ్చింది, మెరూన్ రాణి కలర్ వచ్చింది. ఇది రెడ్ కలరు శారీ వచ్చింది. శారీ కలర్ అయితే పైపింగ్ విత్ పోట్లీ బటన్స్ కూడా శారీ కలరే తీసుకుంటున్నాను. చూసారు కదా, కట్ చేశాను. క్రాస్గా కట్ చేసుకోవాలి. ఫస్ట్ మీరు పైపింగ్ వేయాలి అంటే కంపల్సరీగా ఇలా క్రాస్గా అయితే కటింగ్ చేసేసుకోవాలండి మనం. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా అటాచ్ చేసినా పర్వాలేదు, లేదంటే క్రాస్గా అయినా అటాచ్ చేసుకోండి, ఓకేనా. ఇంకొకసారి మరి ఇంకా మీకు ఇది అర్థం కాకపోతే ఇంకొకసారి మంచిగా ఇంకా వీడియో అయితే చేసి పెడతాను, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, ఓకేనా. ఈ విధంగా అన్నీ మనం అటాచ్ చేయాలి. ఈ పీసెస్ అన్నీ, ఇన్ని పీసెస్ ఎందుకు తీసుకున్నానో తెలుసా మీకు? పైపింగ్ మొత్తం అంతా అంటే నెక్కి అండ్ హ్యాండ్స్కి మొత్తం అంతా కూడా పైపింగ్ వేయాలి కాబట్టి ఇన్ని పీసెస్ అయితే నేను తీసుకున్నాను, ఓకేనా. ఈ విధంగా మనం అటాచ్ చేసిన తర్వాత మిడిల్లోని ఇలా థ్రెడ్ పెట్టేసేసి పక్కకి పాదం పక్కన స్టిచ్ పడేలాగా, సారీ సూది థ్రెడ్ పక్కన స్టిచ్ పడేలాగా వేసుకోవాలి. చూడండి, ఫోల్డింగ్ చేసిన తర్వాత ఫోల్డింగ్ ఖర్చు అటువైపు ఉంటుంది, లెఫ్ట్ సైడు థ్రెడ్ ఉంటుంది. లెఫ్ట్ సైడు అంటే మనకి సూది దగ్గర పాదం కూడా లెఫ్ట్ సైడ్ పాదం ఉంటుంది కదా మిడిల్లో, ఆ పాదం పక్కన రైట్ సైడ్ పక్కకి సూది పడేలాగా పెట్టేసేసి సెట్ చేసుకోవాలి ఇక్కడ పాదాన్ని. మీరు ఒకవేళ ఇది అర్థం కాకపోతే మీరు కనుక మన ఛానల్ అయితే వీడియోస్ ఉన్నాయి చూడండి, పాదం సెట్ చేసి పైపింగ్ ఎలా వేసుకోవాలో, ఓకేనా. ఇలా పైపింగ్ మనం రెడీ చేసుకోవాలి. చూడండి, నేను కట్ చేస్తున్నాను చూసారా. ఇది ఎందుకంటే మనం కరెక్ట్గా నెక్ రౌండ్ తిరగాలి అంటే కనుక ఈ ఖర్చుని కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే అది చాలామందికి కరెక్ట్గా స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా వేస్తుంది లేనిది కింద ఖర్చు కనిపించదు కాబట్టి కరెక్ట్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే పాదం ఎంతైతే ఉందో సింగిల్ పాదం అంత ఖర్చు ఉంచుకొని కట్ చేసుకోండి. ఇట్లా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇదిగోండి లైనింగ్ని కట్ చేసుకున్నాం కదా, పాట్ నెక్ అయితే కటింగ్ చేసేసుకోవాలి.
మీరు ఎంత నెక్ డీప్ పెట్టుకుంటారో అంత నెక్ డీప్ పెట్టేసి ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. నెక్ని రౌండ్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ పైపింగ్ని ఇదిగోండి ఇక్కడ ఓపెన్ పెట్టేసి కట్ చేసేసాను, ఓపెన్ చేసేసాను. ఇట్లా ఇక్కడికి వచ్చేసరికి ఇలా పాదాన్ని కిందకి దింపి కొద్దిగా ఒకసారి ఇలా మనం పైపింగ్ని పక్కకి కొద్దిగా ఇలా తిప్పండి. ఇలా తిప్పేసి మళ్ళీ స్టిచ్ వేసుకొని మూడోసారి మొత్తం తిప్పేసి స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకోవాలి. అది పైపింగ్ పక్కన అర్థమవుతుంది కదండి మీకు, థ్రెడ్ పక్కన థ్రెడ్ ఉంటుంది కదా, థ్రెడ్ పక్కన స్టిచ్ పడేలాగా మనం స్టిచ్ చేసుకోవాలి. అలా వేస్తేనే మనకి ఇన్విజిబుల్ పైపింగ్, లోడ్ పైపింగు సన్నగా థ్రెడ్ బయటికి వస్తుంది, చక్కగా నీట్గా కనిపిస్తుంది. ఇదిగోండి ఇలా ఇక్కడికి వచ్చేసరికి చూడండి కార్నర్లో ఇలా తిప్పేటప్పుడు క్లాత్ని ఫోల్డింగ్ పడకుండా నీట్గా చూసి ఆ స్టిచ్చింగ్ కూడా మనకి థ్రెడ్ పక్కన స్టిచ్ పడేలాగా వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం దీనికైతే పోట్లీ బటన్స్ అన్నీ రెడీ చేసుకోవాలి. సేమ్ ఫ్యాబ్రిక్తో నేను పోట్లీ బటన్స్ థర్మాకోల్ బాల్స్ అయితే చుట్టేసానండి. మీరు కూడా అట్లా స్టిచ్ చేసుకోండి. మనకి థర్మాకోల్ బాల్స్ అయితేనే ఈజీగా వర్క్ అవుతుంది కాబట్టి నేనైతే ఇవే యూస్ చేస్తాను. ఇలా మనం వీటిని ఇక్కడ పెట్టేసేయాలి. చూడండి పైపింగ్ ఉంది కదా, పైపింగ్ మీద బాల్ పడేలాగా బాల్కి చుట్టిన దారం పైపింగ్ కిందకు వచ్చేలాగా పెట్టేసేయండి. ఇక్కడ మనం అట్లా పెడితేనే దారం స్టిచ్ అనేది కనిపించకుండా ఉంటుంది, లోపలికి వెళుతుంది అనమాట. లేదంటే బయటకు వస్తే నీట్గా ఉండదు, ఫినిషింగ్ నీట్గా ఉండదు. కాబట్టి ఒకసారి ఇక్కడ గమనించండి, పోట్లి బాల్ ఏమో పైపింగ్ మీదకి రావాలి, స్టిచ్ ఏమో మిడిల్లో అంటే పైపింగ్ పక్కన లోపలికి ఖర్చులోకి వెళ్ళిపోయేలాగా పెట్టేసి స్టిచ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా? ఈ విధంగా అయితే మొత్తం మనం ఇక్కడ మీరు ఎంత గ్యాప్ పెట్టి ఎంత లెంత్ అంటే గ్యాప్ ఎంత పెట్టి స్టిచ్ చేసుకోవాలి అనుకుంటున్నారో పోట్లీ బటన్స్ బాల్స్ దగ్గరగా కావాలి అంటే ఒక పావు ఇంచు పెట్టుకోండి గ్యాప్ని, లేదు అంటే ఒక 1 ఇంచే ముప్పావు ఇంచు పెట్టుకోండి సరిపోతుంది. హాఫ్ ఇంచ్ కూడా పెట్టేసి మనం స్టిచ్ చేసుకోవచ్చు. మనకి ఎన్ని కావాలి అనేది ఆ మోడల్ బట్టి ఎలా బాగుంటుందో చూసి దానిని బట్టి ఇక్కడ ఈ బాల్స్ అన్నీ కూడా స్టిచ్ చేసేయాలి. నేను మొత్తం నెక్ అంతా పెట్టలేదండి, నెక్ అంతా అంత బాగుండదు అని చెప్పి నేను ఓన్లీ పాట్ అంటే మిడిల్లో హోల్ వరకే పెడతానని స్టిచ్ చేస్తానని చెప్పి కస్టమర్కి అయితే చెప్పాను, ఓకే చెప్పారు. ఇలా ఇదిగోండి నేను ఈ రౌండ్ అంతా బాల్స్ అయితే పెట్టేశాను. ఇలా అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఈ మిడిల్లోకి ఇక్కడ మనం ఫోల్డింగ్ వేస్తున్నాం, రివర్స్లో వేస్తాం క్లాత్ని కాబట్టి ఇక్కడ పక్కకి పైపింగ్ థ్రెడ్ ఫోల్డింగ్ రాకుండా చూసి కట్ చేసుకోండి ఇక్కడ. ఓకేనా, ఈ విధంగా ఇలా స్టిచ్ చేసేయాలి. బాల్స్ అన్నీ కూడా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి ఇలా వస్తుంది, ఖర్చు లోపలికి వచ్చింది చూసారా. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇదిగోండి, ఇది ఎంత బాగా పల్చగా ఉంది క్లాత్ కదా. దీనికి కాస్త లైక్రా వేయటం వల్ల కొంచెం క్లాత్ మందంగా కనపడుతుంది. ఇప్పుడు దీని మీద మనం ఇలా రివర్స్లో పెట్టేసి పైపింగ్ మీద స్టిచ్ వేసుకోవాలి. చూడండి, జరిగిపోకుండా అటు ఇటు నేను ఇక్కడైతే ఒక స్టిచ్ వేశాను. ఫ్రెండ్స్ అర్థమవుతుంది కదండి మీకు. ఇదిగోండి ఇప్పుడైతే మనం ఇలా చూడండి, ఈ లోపలికి ఎక్కడ కూడా మనకి ఈ క్లాత్లు అనేది ఈ పోట్లీ బటన్స్ క్లాత్ కానీ పైపింగ్ క్లాత్ కానీ ఫోల్డింగ్ అవ్వకుండా చూసుకోండి. నీట్గా కరెక్ట్గా వచ్చేలాగా యువతలకి లోపల వైపుకే ఉండాలి ఖర్చు అనేది. మనకి బయటికి పైపింగ్ వరకే రావాలి, పైపింగ్ పోట్లీ బాల్స్ వరకే రావాలి. చూడండి నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను చూసారా, అది ముందు వేసిన స్టిచ్చింగ్ పైపింగ్ స్టిచ్చింగ్ ఉంటుంది. మనకి దీని మీద పైపింగ్ స్టిచ్ చేసిన స్టిచ్చింగ్ కనపడుతుంది. ఆ స్టిచ్ మీద వేసుకుంటే ఇక్కడ సరిపోతుంది. ఫ్రెండ్స్ అర్థమైందండి? పైపింగ్ వేసిన స్టిచ్చింగ్ ఉంటుంది, దాని మీద మనం స్టిచ్ చేస్తే మనకి ఇక్కడ పైపింగ్ అనేది ఉల్టాగా వేసినప్పుడు చాలా నీట్గా వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా చుట్టూ కూడా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఓకేనా? ఈ విధంగా మనం స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత దీన్ని మనమంతా చుట్టూ కూడా ఖర్చు కట్ చేసేసుకోవాలండి. ఎందుకంటే నీట్గా మనకి ఇది రివర్స్లో వేస్తాము. రివర్స్లో వేసినప్పుడు అది క్లాత్ ఎక్కడైనా ఫోల్డింగ్ అయితే కనుక మళ్ళీ అది నీట్గా ఉండదు. కాబట్టి చూసి ఇదిగోండి చిన్నగా చిన్న ఖర్చు పాదం ఖర్చు పెట్టేసి ఉంచి మిగతాదంతా కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా అయితే కట్ చేసుకొని కత్తిరి కటింగ్స్ పెట్టాలి, కట్ చేయాలి, చిన్న చిన్న కచ్చా పెట్టేసేయాలి. చూడండి ఇదిగోండి ఇదంతా వేస్ట్. మనకి పోట్లీ బాల్స్ క్లాత్ ఖర్చు అంతా కూడా ఇలా వస్తుంది. చూడండి పైపింగ్ మీద కటింగ్ పడకుండా నీట్గా పైపింగ్ వార వచ్చే ఖర్చు కొద్దిగా ఖర్చు పెట్టుకొని మిగతాదంతా కట్ చేసేసుకోవాలి.
ఇలా అయితే కటింగ్స్ పెట్టాలి. మనకి ఇలా కట్ చేయకపోతే మనకి ఇది రివర్స్లో రాదండి. అదేమవుద్దంటే పైపింగ్ రాకుండా ముద్దగా బండగా క్లాత్ ఎంత వస్తుంది, నీట్గా రాదు. మనం ఎంత పైపింగ్ వేసామో అంత పైపింగ్ రాకుండా క్లాత్ ఎక్కువగా ఫోల్డింగ్ అవుతుంది. కాబట్టి మనం ఇక్కడ కటింగ్స్ పెట్టాలి. కటింగ్స్ పెడితేనే నీట్గా తిరుగుతుంది. ఇలా వేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం చిన్నది ఏదన్నా స్క్రూతో బయటికి ఈ క్లాత్ని బయటికి తీసుకురావాలి. చిన్న సూదైనా సరే, సూత్తోనైనా సరే మనం దీన్ని ఇలా తీస్తే బయటకు వచ్చేస్తుంది. ఇదిగోండి పోట్లీ బాల్స్ ఇక్కడ నాకు ఇక్కడ ఖర్చు మీద కొద్దిగా అవతలకు వచ్చింది, స్టిచ్ వేస్తున్నాను చూడండి. అది పైపింగ్ వార పడలేదు. పైపింగ్ వార పడకపోతే కంపల్సరీగా ఖర్చు అనేది కనపడుతుంది. కాబట్టి మనం పైపింగ్ ముందు వేసిన స్టిచ్చింగ్ ఉంటుంది, ఆ స్టిచ్చింగ్ మీద స్టిచ్చింగ్ వేసుకోవాలి. వేసుకోకపోయాము అంటే కనుక కంపల్సరీగా పైపింగ్ ఖర్చు ఎక్కువ కనిపిస్తుంది. చూడండి, ఇది ఇలా ఈ విధంగా స్క్రూతో బయటికి నెట్టండి, వచ్చేస్తుంది. ఓకేనా? ఈ విధంగా కొంచెం టైం తీసుకున్నా నిదానంగా మనం ఇలా నీట్గా స్టిచ్ చేసాము అంటే కనుక దాన్ని బట్టి మనం కాస్ట్ అనేది తీసుకుంటామండి. ఓకేనా? ఈ విధంగా మీరు నిదానంగా స్టిచ్ చేసుకోండి. బిగినర్స్ అయితే కనుక మీరు చాలా ఈజీగా దీన్ని స్టిచ్ చేసుకోవచ్చు. కటింగ్ మాత్రం బోట్ నెక్ కట్ చేసుకుంటేనే దీనికి ఈ మోడల్ నెక్కి నెక్ డీప్ వచ్చి 3.5 ఇంచెస్ పెట్టేసుకోండి. నెక్ డీప్ మీకు ఎంత ఉందో అంత డీప్ పెట్టేసి హోల్ లాగా మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోండి. ఓకేనా? ఇదిగోండి, ఇప్పుడైతే చూడండి, ఇక్కడ నేను పైపింగ్ పక్కన మెయిన్ fabric మీద స్టిచ్ పడేలాగా స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ కంపల్సరీగా ఇలా స్టిచ్ వేసుకోవాలి. పైపింగ్ పక్కన పైపింగ్ మీద పడకుండా మెయిన్ fabric మీద అంటే బ్లౌజ్ మీద పడాలి. అలా అని యువతలకి పడకూడదు, నీట్గా ఉండదు. కరెక్ట్గా పైపింగ్ వార పడేలాగా వేసుకోండి.
ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో. మీకు నేను కటింగ్ అయితే ఇక్కడ వీడియో చూపించలేదు కదా. నెక్ డీప్ ఎంత పెట్టుకుంటారో అంత పెట్టేసుకోండి. 3.5 ఇంచెస్ విడ్త్ పెట్టుకోండి. 3.5 ఇంచెస్ పైన నెక్ దగ్గర డీప్ పెట్టుకోండి. ఓకేనా? బాక్స్లో డ్రా చేసుకొని అందులో మనం ఇలా హోల్ లాగా అయితే పాట్ నెక్ని కట్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా ఇలా మనమైతే దీన్ని మొత్తం అంతా పైన మళ్ళీ డబుల్ స్టిచ్ ఈ విధంగా వేసుకోవాలి. ఈ మోడల్ అయితే నేను ఇంత క్రితం కూడా స్టిచ్ చేశానండి. ఈ మోడల్ నెక్ డిజైన్ పెట్టాను, మన ఛానల్ అయితే ఉంది వీడియో, నెట్ బ్లౌజు. కాకపోతే ఇది అంటే లైక్రా ఫ్యూజింగ్ యూజ్ చేశాను కదా, అందుకని చెప్పి మళ్ళీ ఈ వీడియో అయితే చేశాను. ఇలా మనం పల్చగా క్లాతులు అంటే fabric, మెయిన్ fabric మనకి బాగా పల్చగా ఉన్నప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో మీకు అర్థమవుతుంది కదా అని చెప్పి ఇదైతే వీడియో చేశాను. చూడండి, ఈ లైక్రా ఫ్యూజింగ్ వల్ల కొద్దిగా నాకు ఈ స్టిచ్చింగ్ అనేది ఫినిషింగ్ నీట్గా వచ్చింది. స్టిచ్చింగ్ కూడా కాస్త ఈజీగా అయింది. బాగా పల్చగా ఉండటం వల్ల స్టిచ్ చేసేటప్పుడు ఆ ఫినిషింగ్ అనేది రాదండి. ఇలా కొద్దిగా మనకి స్టిఫ్నెస్ అనేది ఉంటే ఫినిషింగ్ వస్తుంది. అర్థమైంది కదా? ఇలా మొత్తం అంతా మనం లైనింగ్ మెయిన్ fabric attach చేసి కటింగ్ చేసేసుకోవాలి. ఇలా ఇదిగోండి, ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి మనం డాట్స్ వేసేసుకొని కింద పైపింగ్ వేసుకోవాలి. పైపింగ్ ఆప్షన్ మీ ఇష్టం అండి, అది పైపింగ్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే హెమ్మింగ్ పట్టి అయినా వేసేసుకోవచ్చు. ఇలా డాట్స్ అయితే వేసేసుకోవాలి. చాలా ఈజీ అండి, అర్థమవుతుంది కదా, చాలా ఈజీగా. కానీ కొద్దిగా మనం జాగ్రత్తగా ఫ్యాబ్రిక్ని బట్టి ఐరన్ చేసుకోవాలి. ఫ్యాబ్రిక్ని బట్టి మీరు లైక్రా అనేది యూజ్ చేసుకోండి, లేకపోతే లేదు. లేదు fabric బాగుంటే మనకి ఫ్యూజింగ్ అయితే అవసరం లేదు. ఇక్కడ బాగా పల్చగా ఉందని చెప్పి నేనైతే ఈ లైక్రా ఫ్యూజింగ్ని యూజ్ చేశాను. మీరు దానికి అవసరం లేదంటే వేయ అవసరం లేదు, మోడల్ మాత్రం ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. ఓకేనా? ఇలా ఇది నేను హెమ్మింగ్ పట్టీ కోసం ఇలా అయితే 2 ఇంచెస్ లైనింగ్ తీసుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడు పైపింగ్ మనం ముందుగా రెడీ చేసిన పైపింగ్ ఉంటుంది కదా, ఆ పైపింగ్ని దీని మీద అటాచ్ చేయాలి. రెండు కలిపి ఇదిగోండి ఇట్లా పెట్టేసేసి స్టిచ్ చేసేసుకోవాలి.
అర్థమైంది కదా ఫ్రెండ్స్ మీకు? ఇక్కడ మీరు హెమ్మింగ్ పట్టీ అయినా వేసేసుకోవచ్చు, లేదంటే ఇలా పైపింగ్ వేసుకోండి. ఎందుకంటే పైన నెక్ మోడల్ వచ్చింది కాబట్టి నడుం దగ్గర కూడా పైపింగ్ ఉంటే నీట్గా ఉంటుంది కాబట్టి ఇలా వేసుకోండి. ఈ విధంగా ఇలా పైపింగ్ వేసిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసి పైన మళ్ళీ డబుల్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా వేసి ఇలా అయినా మనం హెమ్మింగ్ చేసేసుకోవచ్చు. కానీ నేను మళ్ళీ పైన మళ్ళీ స్టిచ్ వేసానండి. చూడండి, ఇలా పైన మళ్ళీ స్టిచ్చింగ్ వేసాను. ఇలా వేసుకోవటం వల్ల పైపింగ్ అనేది అక్కడ అలా నిలబడి ఉంటుంది, స్టిఫ్గా నీట్గా ఉంటుంది. పైన స్టిచ్ వేయకపోతే మళ్ళీ పైపింగ్ మనం హెమ్మింగ్ చేసేటప్పుడు కొద్దిగా క్లాత్ అలా పైకి ఫోల్డింగ్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. ఇదిగోండి మోడల్ అయితే ఇలా వచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.